శ్రీ గురుభ్యో నమః. సద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి శ్రీపాదుకాం పూజయామి నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమో నమః. గురుకృపా హి కేవలం. వైబ్రంట్ భక్తి ప్రేక్షకులకు గురుచరిత్ర శీర్షికకు స్వాగతం. నామధారకుడు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా సిద్ధముని వల్లభేశుని యొక్క వృత్తాంతాన్ని చెప్పారు. అటు పిమ్మట నామధారకుడు, స్వామి, శ్రీపాద శ్రీవల్లభుల వారు కురుపురాణ అవతారమును సమాప్తి చేశారు కదా, మళ్ళా తిరిగి మళ్ళీ ఆయన ఏ విధమైనటువంటి అవతారాన్ని వారు పొందారు, ఏ విధముగా తమను తాము ప్రకటించుకున్నారో మాకు తెలియజెప్పండి స్వామి అన్నారు. నామధారక, మంచి ప్రశ్న అడిగావు నాయన, జాగ్రత్తగా విను. ఇతఃపూర్వం మనం చదువుకున్నటువంటి, ఇంతకు ముందు నేను మీకు చెప్పినటువంటి వృత్తాంతంలో ఒక మహిళ ఈశ్వరానుగ్రహంతో ఆమె శనిత్రయోదశి ప్రదోష వ్రతం చేసేటువంటి ఒక స్త్రీ గురించి మనం చెప్పుకొని ఉన్నాము. అంబిక ఆమె పేరు. ఆవిడ శనిత్రయోదశి ప్రదోష వ్రతం ఈశ్వరుని భక్తితోటి ఆరాధిస్తూ ఆ జన్మని ఆవిడ మరణించి, ఆ జన్మలో ఆవిడ మరణించి ఉత్తర దేశములో కరంజ అనేటువంటి ఒక నగరంలో బ్రాహ్మణునికి కుమార్తెగా జన్మించింది ఆవిడ. ఆవిడికి అంబ అనేటువంటి నామాన్ని వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చారు. ఆమెను మాధవుడు అనేటువంటి బ్రాహ్మణుడికిచ్చి, సదాచార సంపన్నుడైనటువంటి బ్రాహ్మణుడికిచ్చి వివాహం చేశారు. వీరిద్దరూ కూడా ఈ శని త్రయోదశి వ్రతాన్ని, శని ప్రదోషాన్ని చాలా చక్కగా భక్తి శ్రద్ధలతోటి, ఈశ్వరారాధనతోటి వారు గడుపుతున్నారు. వారు కొంతకాలానికి ఆమె గర్భం దాల్చింది. చక్కగా ఆమెకు సీమంతము, పుంసవనము ఇలాంటి సంస్కారాలన్నీ కూడా చక్కగా చేశారు. ఇక్కడ ఒక విషయాన్ని ప్రస్తావించాలి. చాలామంది మనకున్నటువంటి పంచదశ కర్మలని ఆచరించటానికి అది శాస్త్రము, అది శాస్త్రపరమైనటువంటి వ్యవహారము అన్నట్టుగా వాటిని కొట్టిపారేసేటువంటి ఒక కుసంస్కారము సమాజంలో చూస్తున్నాం. అసలు ఇలాంటి ఆలోచన, అది శాస్త్రపరమైనటువంటిది, సహేతుకము కాదు అనేటువంటి ఆలోచన ఎందుకు వస్తుంది అంటే, ఇంట్లో ఉండేటువంటి తల్లిదండ్రులు కూడా తమ మేధస్సుని పిల్లల దగ్గర ఈ విధంగా ప్రకటించటం వలన జరుగుతున్నటువంటి ప్రమాదం ఇది. ఒక సినిమాకు వెళ్ళడానికి వాళ్ళ దగ్గర పదివేలు ఉంటాయి, యాభై వేలు ఉంటాయి. ఒక పార్టీ చేసుకునేటందుకు ఒక పదివేలు యాభై వేలు ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెడతారు వాళ్ళు. కానీ ఒక సంస్కారవంతమైన ఒక సత్క్రియని ఇంట్లో తయారు చేయడానికి, ఇంట్లో చేయించటానికి మాత్రం వాళ్ళకి బద్ధకాలు, డబ్బుల ఖర్చు, దుబారా అనేటువంటి ఒక ఆలోచన వాళ్ళ మనస్సులో ప్రవేశిస్తుంది.
వీళ్ళ సంస్కారానికి అర్థం కానటువంటి విషయం ఏమిటి అంటే, ఈ పంచదశ కర్మలు ఏవైతే ఉన్నాయో ఆ మంత్ర బలముతోటి లోపల ఉన్నటువంటి బిడ్డకి ఆరోగ్యాన్ని, ఎదుగుదలని, తద్వారా వాళ్ళకు ఒక సంస్కారాన్ని అందించేటువంటి మహత్తర ప్రక్రియగా ఇది మనకు అందించటం జరిగింది అని ఒక్కొక్క మంత్రార్థము మనం జాగ్రత్తగా నిశితంగా పరిశీలిస్తే, అసలు ముందు అలా భావించేటువంటి ఆ కుహనా మేధావులు ఒక్కసారి మనకి భాగవతాన్ని చదివినప్పుడు గర్భంలో ఉన్న శిశువు దగ్గరకు వెళ్ళి ఆ నారద మహర్షి నారాయణ అనేటువంటి ఆ నాలుగు మాటలని చెవిలో వేసినప్పుడు ఆ నారాయణ మంత్రాన్నే ఉచ్చరిస్తూ అటు గర్భంలోనూ గర్భం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ బిడ్డ భక్త ప్రహ్లాదుడిగా సాక్షాత్తు నృసింహావతారానికే కారణమైనటువంటి వ్యక్తిగా మనం చదువుకు నృసింహావతారానికే కారణమైనటువంటి వ్యక్తిగా మనం వారిని చదువుకుంటే అప్పుడు జ్ఞానం కాస్త బుర్రలోకి వెళుతుంది. పార్టీలకి పబ్బులకి అయ్యే యాభై వేలు ఇరవై వేలు ఖర్చు కాదు, నా ఇంట్లో కొంచెం సంస్కారవంతమైన మంచి కార్యాన్ని నేను చేయడానికి కొంతైనా ధనాన్ని వెచ్చించాలనేటువంటి సంస్కారం అలవాటు పడుతుంది. ఎందుకని ఇతను సంస్కారవంత పనులు వంతమైన పనులు చేస్తే ఆ బిడ్డ దాన్ని అనుసరించి మలించి మంచి సత్కార్యాలు చేస్తాడు. మేధస్సు మీరు చదువుకునేటువంటి ఇంగ్లీషు చదువుల్లో లేదు నాయన. మన శాస్త్రములో ఉన్నది నిజమైన మేధస్సు, మన శాస్త్రములో ఉన్నది నిజమైనటువంటి జ్ఞానము, నిజమైన వర్చస్సు మన శాస్త్రములో ఉన్నవి. చాలామంది నేను మేధావుని అనుకున్న వాళ్ళందరూ చివరికి చతికిలపడిన వాళ్లే. అలాంటి మేధస్సులో ఉన్నటువంటి అంతరార్థాన్ని గ్రహించినటువంటి ఆ విదేశీ శాస్త్రజ్ఞులు కూడా చివరికి భారతదేశం వచ్చి ఇక్కడ ఉన్నటువంటి తత్వాన్ని అర్థం చేసుకుని జీవితాన్ని గడిపినటువంటి మహనీయులైనటువంటి చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వంటి గురువుల్ని కలిసి తమ యొక్క జీవిత పరమార్థాన్ని అర్థం చేసుకున్నటువంటి దాఖలాలు గమనిస్తే నిజమైనటువంటి జ్ఞానం ఎక్కడుందో అర్థమవుతుంది. జ్ఞానము ధనార్జనకి హేతువు కాదు, ధర్మానికి హేతువు అవ్వాలి. సంపాదించిన ధనాన్ని ధర్మానికి వెచ్చించగలిగేటువంటి సామర్థ్యం ఉండాలి మనకి. కాబట్టి కాస్త ఇంగితాన్ని మన చదువులకు జోడిస్తే శాస్త్ర పరమార్థం అర్థమవుతుంది. పంచదశ కర్మల్ని చేయించినటువంటి బిడ్డలు ఎంత వైభవంగా వారు వర్ధిల్లుతారు అనేటువంటి సంస్కారము బుర్రకు వెళుతుంది. అలా ఈ అమ్మాయికి చక్కటి సీమంతము, పుంసవనము వంటి సంస్కారాల్ని, గర్భ సంస్కారాలన్నీ చేయించి ఆమె ద్వారా ముత్తైదువులకు వాయినాలు ఇప్పించి ఒక శుభదినాన ఆమె చక్కటి మగబిడ్డకు జన్మనిచ్చింది. అతను పుట్టగానే ప్రణవాన్ని ఉచ్చరించాడు. ఓం అనేటువంటి ప్రణవాన్ని ఉచ్చరించాడు. చూసిన వాళ్ళందరూ కూడా ఆశ్చర్యచకితులయ్యారు. ఆహా, మహనీయుడు కదా, ఈ ప్రణవాన్ని ఉచ్చరిస్తున్నాడు ఈ మహానుభావుడు అనుకున్నారు.
ఆ పుట్టిన బిడ్డకి జాతకర్మం చేయడం, జ్యోతిష్కులకు చూపించి వారిని సంప్రదించి ఈ బిడ్డడికి చేయవలసినటువంటి శాంతి ఏదైనా ఉందా అనేటువంటి సందేహంతో తండ్రి మాధవుడు జ్యోతిష్యుల్ని ఆశ్రయించగా, ఈ జాతకాన్ని చూసినటువంటి జ్యోతిష్యులు వచ్చి ఆ బిడ్డడికి, పసిబాలుడికి నమస్కారం చేశారు. ఇతను గురువు అవుతాడయ్యా, కాలక్రమేణా ఇతను మహనీయుడవుతాడు, ఇతని గురించి మీరు ఆందోళన చెందనవసరం లేదు అన్నారు. ఒక్కసారి జాగ్రత్తగా నిశితంగా పరిశీలించండి. మనం అందరం దైవం మానుష రూపేణ అనే అనేటువంటి శీర్షికను చూశాం మనం. అందులో కూడా చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు జన్మించినప్పుడు వారి జాతకం చూసినటువంటి వాళ్ళు, ఆ జ్యోతిష్య పండితులు వారందరూ వచ్చి ఆ పిల్లవాడి పాదాలకు నమస్కారం చేసుకుని వెళ్ళారు. భవిష్యత్తులో ఇతను మళ్ళీ మనకి దొరుకుతాడో లేదో తెలియదు, ఇప్పుడు ఇతనికి నమస్కారం చేసుకోవడం మనందరికీ సౌభాగ్యం అవుతుందన్నారు. ఆయన కూడా దత్తాత్రేయ అవతారులే, గురుస్వరూపులే, గమనించాలి. నిశితంగా పరిశీలిస్తే చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు దత్తాత్రేయుల వారికి అభేదులు. జాగ్రత్తగా గమనించాలి మనం ఇది. అలా ఆ జ్యోతిష్యులందరూ కూడా ఒకటే మాట చెప్పారు, నాయనా భవిష్యత్తులో ఈ బాలుడి వాక్యము వేదవాక్యం అవుతుంది, వేద ప్రమాణం అవుతుంది, ఇతనిని దర్శించుకునేందుకు మహనీయులు వస్తారు, ఇతనే మహనీయుడు అవుతాడు, కొన్ని వేల మంది లక్షల మంది శిష్యుల్ని తయారు చేసేటువంటి ఘన సమర్థుడవుతాడయ్యా ఇతను అన్నారు. వారందరికీ కూడా చక్కటి సత్కారాలు సంభారాలు ఇచ్చి పంపించాడు తండ్రి. అతనిని చూడగానే, ఆ ప్రణవాన్ని ఉచ్చరించినటువంటి తేజస్సును చూడగానే ఇతడు ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీమన్నారాయణ అవతారముగా భావించినటువంటి తండ్రి అతనికి నరహరి అనేటువంటి పేరు అతనికి ప్రసాదించటం జరిగింది. ఒకనాడు ఆ తల్లి తన భర్తతో అన్న, ఏమండి, పిల్లవాడికి పాలు ఇవ్వడానికి నా దగ్గర ఉన్నటువంటి పాలు సరిపోవడం లేదు, ఒక ఉపమాతను ఎవరైనా కానీ లేదా పాలిచ్చేటువంటి మేకను కానీ మనం తీసుకొచ్చి రావడం వలన ఇతనికి పాలు మనం నేను ఇవ్వగలుగుతాను అండి అని తన భర్త దగ్గర తనకున్నటువంటి బాధను వెల్లగట్టింది. ఆ మాట విన్నాడు ఆ పసిబాలుడు. వచ్చాడు, తల్లి ముఖంలోకి చూశాడు, చిరునవ్వు నవ్వాడు. వచ్చి తన ఆ అమ్మ ఆ తన తల్లి యొక్క స్తనం మీద చేతిని స్పృశించాడు. బట్టలు కూడా తడిసిపోయేటంతగా ఆ క్షీరధార స్తనములలో నుంచి బయటకు వచ్చింది. బట్టలు కూడా తడిసిపోతున్నటువంటి ఆ క్షీరధార చూసి ఆ తల్లి ఆశ్చర్యచకితురాలయ్యింది. నా బిడ్డ సామాన్యుడు కాడు అని అర్థం చేసుకుంది. ఇతను దైవం, దైవస్వరూపుడితను అని అర్థం చేసుకుందామె. మళ్ళీ ఈ విషయాన్ని కనుక లోకానికి తెలియజెప్తే ఎక్కడ దృష్టిదోషం తగులుతుందో అన్న భయంతో భార్యాభర్తలిద్దరూ కూడా మిన్నకుండిపోయినారు.
బాలుడు నెమ్మదిగా వృద్ధిలోకి వస్తున్నాడు, వయస్సు పెరుగుతున్నది. ఓంకారము తప్ప మరి ఏ అక్షరాన్ని కూడా అతను పలకటం లేదు. పోనీ ఇతడు బధిరుడా అనుకుంటే చక్కటిగా మాటలు వింటున్నాడు, వినగానే స్పందిస్తున్నాడు, స్పందించటంతో పాటుగా ఒక పరిష్కారాన్ని సూచిస్తున్నాడు. ఏమిటి మాహాత్మ్యము? అది అర్థం కావడంలా. ఎన్ని ప్రయోగాలు చేసినా అశ్వత్థ వృక్షంలో అన్నం పెట్టమన్నారు, అది చేశారు. మరొక ఎన్ని పరిహారాలు వైద్యులు చెప్తుంటే అన్ని పరిహారాల్ని ఆచరిస్తున్నాడు. కానీ బిడ్డకి మాటలు రావటం లేదు. ఇప్పుడు ఈ బిడ్డ ఇలా మాటలు లేకుండా ఉన్నటువంటి ఈ మూగవానికి ఎట్లా నేను ఉపనయనాన్ని ఆచరించేది తెలియడం లేదు. ఆ తండ్రి యొక్క ఆలోచన, ఆందోళన వర్ణనాతీతముగా ఉన్నది. అన్నీ వింటున్నాడు ఆ పిల్లవాడు. విన్న ప్రతిసారి ఒక చిరునవ్వుని సమాధానంగా ఇస్తున్నాడు. ఆ తల్లిదండ్రులకి ఉపశమనం కలగడం లేదు. ఇంతలో పిల్లవాడికి ఏడు సంవత్సరాలు పూర్తయ్యాయి. గర్భాష్టమమునందు ఉపనయనం చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఈ బిడ్డడికి మనం మాటలు రావడం లేదు కదా, ఉపనయనం ఎట్లా చేస్తాము అన్న సందిగ్ధం ఉన్న ఆ తల్లిదండ్రులు ఇద్దరూ చర్చించుకునే సమయంలో అప్పుడు ఆ తల్లి అన్నది, ఏమండి, ప్రదోషకాలంలో మనం ఈశ్వరుణ్ణి అర్చించాం, ఈశ్వరారాధన చేసుకుని ఉన్నాం మనం, మన ప్రయత్నము వృధా పోదు, నాకు నమ్మకం ఉన్నది, మీరు ధైర్యంగా ఉండండి, ఒక సమస్యకి పరిష్కారం లభిస్తుంది అని ఆ తల్లి కొంత మనోవేదనకు గురవుతున్నప్పటికీ నిన్ని ఒక ధైర్యాన్ని సూచించింది. ఈ లోపల ఈ మాటలన్నీ విన్నటువంటి ఆ బిడ్డడు తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి చిరుదరహాసంతో కొన్ని సైగలు చేశాడు. అది చూచాయిగా తండ్రి అర్థం చేసుకున్నాడు. నా ఒంటి మీద కృష్ణాజీనం పడగానే అన్ని సమస్యలు పరిష్కారమవుతాయి, ధైర్యంగా ఉండండి అన్నట్టుగా ఆ సైగలకు అర్థము తన తండ్రి ఆయన అర్థం చేసుకోగలిగాడు. కానీ నమ్మశక్యం కావడం లేదు. పక్కనే ఉన్నటువంటి ఒక ఇనుప కడ్డీని చేతిలోకి తీసుకుని తండ్రికి ఇచ్చాడు. అది మెలమెలా మెరిసిపోతున్నటువంటి బంగారంగా మారిపోయింది. అప్పటికీ నమ్మకం కలగలేదు. ఏ వస్తువును స్పృశిస్తుంటే ఆ వస్తువు బంగారంగా సువర్ణమయమై తేజో విరాజితమవుతోంది. అప్పుడు అర్థమైంది, ఈ బిడ్డడికి ఏదో మహిమ ఉన్నది, నేను ఆందోళన చెందనవసరం లేదు, బిడ్డ నాకు ధైర్యాన్ని ఇస్తున్నాడు అని ఆయన అడుగులు ముందుకు వేశాడు. ఇక ఇక్కడికి వచ్చేసరికి ఆ ఊళ్ళో ఉన్నటువంటి, గ్రామంలో ఉన్నటువంటి బ్రాహ్మణులందరూ కూడా ఆశ్చర్యచకితులవుతున్నారు. ఏం చేసుకుని ఈ బిడ్డడికి ఇతను ఉపనయనం చేయడానికి సాహసం చేస్తున్నాడు, మాట రావడం లేదు, ఇంత ద్రవ్యాన్ని వెచ్చిస్తున్నాడు, ఇతను గాయత్రీ మంత్రాన్ని ఎలా ఉచ్చరిస్తాడు, ఇతడు ఎలా ఉపదేశం చేస్తాడు అన్నటువంటి సందేహాలతోటి నిండిపోతున్నది. చివరికి మనకేం పోయే, అందరికీ చక్కటి సత్కారాలు లభిస్తాయి కాబట్టి మనం మన పని చేసుకుంటూ వెళ్ళిపోదాంలే అనుకున్నారు వాళ్ళు. అలా చివరికి ఉపనయన ముహూర్తానికి సమయం ఆసన్నమైంది. వచ్చిన వాళ్ళు ఎవరికి తోచినట్టుగా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇవేమీ లెక్క చెయ్యకుండా ఆ బాలుడిచ్చినటువంటి ధైర్యాన్ని అర్థం చేసుకుని తండ్రి అడుగులు ముందుకు వేస్తూ ముహూర్త దినము సంప్రాప్తించిన పిదప ఆ పిల్లవాడికి అభ్యంగన స్నానము చేయించి పుణ్యాహవచనము, చౌలము మొదలగు ఉపనయన కర్మలన్నీ ఆచరిస్తూ ఆ బాలుని తల్లితో కలిసి వెళ్ళి భుజించి రమ్మని ఆజ్ఞాపించడం జరిగింది. అది జరిగింది. ఉపవీతము కూడా అతనికి యజ్ఞోపవీతం కూడా ధారణం చేయడం జరిగింది. మౌంజీ బంధనము అప్పుడే చేశారు. గాయత్రీ మంత్రాన్ని ఉపదేశించారు. ఇప్పుడు భిక్షకి అమ్మ దగ్గరికి పంపించారు. కుమారా, ఇప్పుడు నీవు భిక్ష అడగాలయ్యా నీ తల్లిని అని అన్నారు. అప్పుడు వెంటనే ఆ మహనీయుడైనటువంటి నరహరి నరసింహ సరస్వతి స్వామివారు, పెద్ద తదనంతర కాలంలో నరసింహ సరస్వతిగా భాసిల్లినటువంటి ఆ నరహరి అగ్నిమీళే అనేటువంటి ఋగ్వేద రుక్కుని అనర్గళంగా పఠించటం జరిగింది. ఆహా, ఆ వాక్కులో ఉన్న మాధుర్యం ఏమిటి, ఆ స్వరంలో ఉన్నటువంటి ఆ లాలన ఏమిటి, ఆ తేజస్సు ఏమిటి, ఆ గాంభీర్యం ఏమిటి! అది వినగానే పండితులందరూ ఆశ్చర్యచకితులయ్యారు. ఆ మంత్రాన్ని పఠించిన తర్వాత తల్లిని భిక్షం అడిగాడు అతను. అమ్మా, నీవు నాకు భిక్ష వెయ్యాలి అని. అయితే తరువాత యజుర్వేద మండలమునందు, సామవేద మండలమునందు, అధర్వణ వేద మండలమునందు ఉన్నటువంటి రుక్కులని వరుసగా పఠించటం జరిగింది. ఇప్పుడు ఇతను సాక్షాత్తు దైవస్వరూపుడనేటువంటి రూఢి వచ్చినటువంటి ఆహూతులకు అందరికీ కూడా అర్థమైంది. అందరూ కూడా లేచి ఆ బాలుడికి నమస్కారం చేశారు. అప్పుడు వెళ్ళి తన తల్లి దగ్గరికి వెళ్ళాడమ్మా, నన్ను భిక్ష అడగమంటున్నావు కదా, నేనొక భిక్ష అడుగుతాను, కాదనకుండా నాకు ఇస్తావా అని అడిగారు. నేను బ్రహ్మచారినై ఇంటింటా భిక్షాన్ని స్వీకరిస్తూ వేదాంతమునందు నిరతుడనై లోకానుగ్రహార్థము తీర్థయాత్రలు చేస్తూ నా అనుష్ఠానాన్ని, నా తపస్సుని ఆచరించుకుంటూ జీవితాన్ని జీవిస్తాను, నాకు అనుమతినిస్తావా అమ్మా అని అడిగాడు ఆయన. ఒక్కసారి కుమారుని మాటలు విన్న తర్వాత తల్లి ఆశ్చర్యచకితురాలైంది. నాయనా, పుట్టి ఏడు సంవత్సరాలైంది, ఇప్పటిదాకా నీ మాట విను నేను ఎరుగను, ఎప్పుడు మాట్లాడతావా అని తల్లి మనసు ఆతృతతో ఎదురుచూసింది. తీరా ఉపనయన సంస్కారం జరిగిన తర్వాత మాటల ఇంతటి ఉత్కృష్టమైనటువంటి మాటలు మాట్లాడుతున్నావు, అంతలోనే నీ మాట విని అప్పుడే నిన్ను సన్యాసాశ్రమానికి ఎలాగయ్యా నేను పంపించేది అని అన్నది. అమ్మా, చింతించకు, నువ్వు భయపడుతున్నావేమో, నువ్వు భయపడక్కర్లేదమ్మా.
నేను నీకు మాట ఇస్తున్నాను. నా తర్వాత నీకు నలుగురు సంతతి, అటు పిమ్మట ఒక ఆడపిల్ల కూడా జన్మిస్తుంది. వారందరూ చక్కటి యశస్కరులై నీకు ఆనందాన్ని కలిగిస్తారు. ధైర్యంగా ఉండమ్మా అన్నారాయన. నేను ధర్మరక్షణ కోసం అవతారం తీసుకున్న వ్యక్తిని. నీకిచ్చిన మాటను అనుసరించి నీ గర్భమునందు ప్రవేశించాను. నీ వ్రతం సంపూర్ణం చేయడానికి కదమ్మా నేను ఉద్భవించింది. ఇప్పుడు నేను నీతో ఉండిపోతే ఈ జన్మకు అంతరార్థం అది పరిపూర్తి అవ్వడం లేదు కదమ్మా అన్నారాయన. కానీ ఆమెకు ఈ అవతారము యొక్క గొప్పతనం అర్థం కావడం లేదు. ఒక్కసారి ఆమెను నించోపెట్టి తన విశేషమైనటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వరూపాన్ని ఆమెకు ఆవిష్కరించి చూపించారు స్వామివారు. అప్పుడు అర్థమైంది, నాయనా నీవా, నీవిచ్చిన వరాన్ని నెరవేర్చుకునేటందుకు నీవే నాకు తనయుడిగా ఉద్భవించావా స్వామి అన్నారాయన. అమ్మ అమ్మా, కారణాంతరంతో నేను ఇక్కడ ఉండిపోవడం అనేటువంటిది భావ్యము కాదు. నన్ను నీవు అనుగ్రహించి అనుమతినిచ్చి, తల్లి అనుమతి లేకుండా ఏ పని చేయడానికి నాకు అర్హత లేదు కాబట్టి నన్ను అనుమతించి నాకు ఈ భిక్షాటనలో వేదాంత జీవితాన్ని నేను జీవించేటట్టుగా, తపశ్శక్తితోటి ఉద్ధరింపబడేటట్టుగా నన్ను ఆశీర్వదించి పంపించమ్మా అని అన్నారు స్వామివారు. అప్పుడు ఆ తల్లి అన్నది, నాయనా, అన్ని ఆశ్రమముల ఎందును కూడా తురీయాశ్రమము చాలా గొప్పదైనది, అందులో సందేహము లేదు. కానీ గృహస్థాశ్రమము స్వీకరించిన పిమ్మట కదా తురియాశ్రమానికి ఉన్నటువంటి విలువ. నువ్వు అది స్వీకరించకుండా బాల్యములో నే నేను సన్యసిస్తాను అంటే అది ఎంతవరకు సమంజసం నాయనా అన్నదావిడ. గృహస్థాశ్రమాన్ని కూడా నీవు స్వీకరించి అన్ని వాసనలను అధిగమించి అప్పుడు నీవు సన్యాసాశ్రమాన్ని స్వీకరిస్తే అది యుక్తముగా నాకు ఆనందముగా ఉంటుంది అని ఆ తల్లి ఆ బిడ్డని కోరడం జరిగింది.